హాయ్ అండి. ఈరోజు నుంచి ఆషాఢం స్టార్ట్ అయింది కదా. ఆషాఢం స్టార్ట్ అయితే ఇంకా మైదాకుతోటి పండగే అనమాట. అందరు కంపల్సరీ మైదాకు పెట్టుకుంటారు. అయితే ఒక చిన్న 2-3 రిక్కలంతా చింతపండు నానబెట్టుకోవాలి. నానబెట్టి మిక్సీ నిండా మైదాకు వేసుకోవాలి. వేసుకొని చింతపండు వేసి ఒక చిన్న స్పూన్ అంతా చాయ్ పత్తా, ఒక స్పూన్ చక్కెర వేసుకోవాలి. ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం హాఫ్ చెక్కని పిండుకొని ఒక గింజలు తీసేయాలన్నమాట, నిమ్మ గింజలు. ఇంకా తర్వాత ఒక 1.5 స్పూన్ అంతా పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెమే వేయాలి వాటర్, ఎక్కువ వేస్తే మళ్ళీ లూజుగా అవుతుంది అనమాట. రెడ్ కాదు, మళ్ళీ అంతా మనం పెట్టేటప్పుడే అంత జారి కింద పడుతుంది అనమాట. మంచిగా మెత్తగా మిక్సీకి వేసుకొని చాలా మెత్తగా వేసుకోవాలి, కాటుకలాగా వేసుకోవాలి మెత్తగా. కొంచెం టైం పడుతుంది మిక్సీకి వేసేటప్పుడు అంతే. ఇట్లా వేసుకొని గిన్నెలో పెట్టుకొని ఇంకా పెట్టుకోవాలన్నమాట. మైదాకైతే ఆషాఢంలోనే మైదాకు ఎందుకు పెట్టుకుంటారంటే ఎండాకాలం అంతా ఇంకా వేడిగా ఉంటుంది కదా, వేడి చేస్తుంది. ఆషాఢం స్టార్ట్ అయితే మైదాకు అనేది వస్తుంది కాబట్టి ఇటు వేడిని చలువ చేసి ఎల్లగొడుతుంది అనమాట. మైదాకు పెడితే కాళ్ళ పగుళ్ళకు కూడా మైదాకు పెట్టుకుంటే పగుళ్ళు తక్కువ అవుతాయి అనమాట. నాకైతే బాగా కాళ్ళ పగుళ్ళు బాగుంటాయి అనమాట. అయితే నేను ఎప్పుడన్నా ఆకు మైదాకు దొరికితే కంపల్సరీ చేతికి లేకపోయినా సరే ఆ కాళ్ళకైతే పెట్టుకుంటా. కాళ్ళ పగుళ్ళు అనేది తగ్గుతాయి అనమాట. ఈటు వేడి అనేది మొత్తం కంప్లీట్గా తగ్గుతుంది అనమాట. ఎండాకాలంలో వేడి చేసేది మొత్తం ఇప్పుడు మైదాకు పెట్టుకుంటే ఈటు తగ్గుతుంది. కాళ్ళకు పెట్టుకొని తర్వాత ఇక చేయికి పెట్టుకుంటున్నాను అనమాట. నాకైతే అంత పల్సగా పెట్టుకోవడం అయితే రాదు, నేనైతే కొంచెం మందంగానే పెట్టుకుంటా. అయితే ఇంక మైదాకు మొన్న తీసుకొచ్చినాం అనమాట. అయితే మా ఆయన మీ మహబూబ్నగర్ పోయిండు అనమాట. పోతే ఇంకా వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళే అనమాట. వాళ్ళు మండలు మండలు తెంపించిరట. తెంపిస్తే ఇక తీసుకొని వచ్చిండు అన్నట్టు. ఇక కంపల్సరీ ఆషాఢంలో పెట్టుకుంటారు కదా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మైదాకు ఎర్రగా వండితే మంచి భర్త వస్తాడు అని శాస్త్రం అప్పటోళ్ళు అట్లా అనేది కదా. అది కూడా ఎంతవరకు నిజం అనేది కూడా కామెంట్ బాక్స్లో చెప్పుండ్రి. నేనైతే కొంచెం మందంగానే పెట్టుకున్నా. ఆ ఏళ్ళకు అరిచేతిలో ఒక రౌండ్ అనమాట ఇట్లా పెట్టుకున్నా. ఏళ్ళకు కాళ్ళకు కూడా పెట్టుకున్నా అనమాట. చాలా మైదాకు తెచ్చిండు అనమాట. తెస్తే ఇంకా మొత్తం ఒక 2 మిక్సీ గిన్నెల నిండా అయింది. మెత్త మిక్సీకి వేయంగానే 2 మిక్సీ గిన్నెల మైదాకు వెళ్ళింది అనమాట. అయితే ఇంకా మా స్వాతికి, మా ఇద్దరు మరదళ్ళకు, శిరీషకు, మా అశ్వినికి అందరికి పెట్టించిన అనమాట. మా ఇంట్లో మొత్తం ఒక 20 మంది దాకా పెట్టుకున్నట్టున్నాం మైదాకైతే.
ఇక అందరికి పెట్టించిన తర్వాత ఇక నేను కూడా పెట్టుకుంటున్నాను అనమాట. ఇది ఒక గంట సేపు పెట్టుకున్నాం అంతే, కానీ చాలా రెడ్డిగా అయింది. ఇగో పెట్టుకునేటప్పుడే మంచిగా ఎంత ఎర్రగా అయింది చూసిరా, పెట్టేటప్పుడే మస్తు రెడ్డిగా అయింది. అంటే ఏ మేకప్ అయినా సరే రెడ్డిగా అవుతుంది, కానీ తొందరగా పోతుంది అనమాట. ఇవన్నీ వేస్తే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది అన్నట్టు రెడ్గా. అట్లా మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఏడిండ్ల కమ్మాకు ఇంకేమంటారు ఇక అనొచ్చు అనదో తెలియదు కానీ పిట్టపియ్యి, ఎర్రమట్టి, ఇంకా కాసు, సున్నము ఇవన్నీ వేసేదన్నమాట మేము చిన్నప్పుడు. మా బాపమ్మ ఏడిండ్ల కమ్మాకు కూడా వేసేది. అప్పుడు గుడిసెలు ఉండేది కదా, మేము చిన్నగా ఉన్నప్పుడు కమ్మలతోటి తాటకమ్మలతోటి గుడిసెలు ఉండేది అనమాట. ఏడిండ్ల కమ్మాకు తెచ్చి వేసేది. అవన్నీ వేసి నూరితే ఎర్రగా అవుతుంది అనేసి ఇంకా అవన్నీ వేసేది అనమాట నమ్మకం. ఇక మా బాపమ్మ ఇట్లా అయితే మొత్తం నైట్ పడుకునేటప్పుడు మాకు రెండు అరచేతులకు పెట్టి నిండుగా ఒక లేకపోతే ఒక బట్టన్నా లేకపోతే కవర్ అన్న కట్టి పెట్టేదన్నమాట, బట్టలకు అంటుతుందని. తెల్లారంగా లేచి చూసే వరకు అయితే రెడ్గా అయిపోయేది, మస్తు ఎర్రగా అయ్యేది. ఇప్పుడు కూడా అవుతుంది కానీ ఇప్పుడు అప్పట్లాగా అయితే ఎర్రగా అవుతలేదు. ఇగో ఇంత ఎర్రగా అయిందనమాట. ఇది బాగా ఎర్రగా అయింది. ఒక రోజు నిద్రపోతే ఇంకా మంచిగా కనిపిస్తుంది అనమాట. ఒక గంట సేపు పెట్టుకున్నా చాలా బాగా వండింది, మంచిగా ఎర్రగా అయిందనమాట. కాళ్ళకు కూడా మంచిగా అయింది చూసిరా ఎంత ఎర్రగా అయిందో. ఇది ఒక తెల్లారితే ఒక నిద్ర పోతే మాత్రం మస్తు రెడ్గా అనిపిస్తుంది. అప్పటిదప్పుడే కాబట్టి అట్లా కనిపిస్తుంది. కానీ ఇక నేను పెట్టుకున్న తర్వాత ఇక మా అమ్మాయి కూడా పెట్టుకుంది. నేను మా అమ్మాయి పెట్టుకునే మైదాకు, నేను పెట్టుకున్న మైదాకు మా అమ్మాయి లాగా పెట్టుకుంటా మాత్రం ఇక 5-6 మంది పెట్టుకోవచ్చు అనమాట. అంత పలసగా పెట్టుకుంటుంది.
ఎక్కువ అవుతుంది.
ఒక గ్లాసులో నీళ్ళు తీసుకుంటుంది. ఇక నీళ్ళ గ్లాస్ ఆడబెట్టుకొని ఒకసారి పెట్టి నీళ్ళలో చేయి ముంచి మళ్ళీ అది చాలా అంటే చాలా పలసగా పెట్టుకుంటుంది. ఇక తొందరగా ఆరిపోతుంది అనమాట. రెడ్గా కూడా తొందరగా అవుతుంది. మందంగా పెడితే అది ఆరదు, చెయ్యదు.
ఇంత సుతారంగా పెట్టుకుంటుంది అని చెప్తాం వాయిస్ ఓవర్.
నేనైతే చాలా మందంగా పెట్టుకుంటా. నేను ఎంత మందంగా పెడతానో అంత పలసగా పెడుతుంది అనమాట.
చాలా పలసగా అంటే పలసగా పెట్టుకుంటుంది.
చాలా పలసగా పెడుతుంది.
నేను పెట్టుకున్న అట్లా 10 మంది పెట్టుకోవచ్చు మా అమ్మాయి లాగా పెట్టుకుంటే అని చెప్తా.
మళ్ళీ రౌండ్గా కొంచెం అన్నా ఇటు అటు పోవద్దు. కొంచెం ఇట్లా పెట్టుకుంటుంటే మా వైష్ణవి కదిలిచ్చింది.
అంతే, అది కూడా కరెక్టే.
నిజంగానే పెడతా.
ఇక కొంచెం 2-3 మాటలు ఇక తిట్టుకున్నారు ఇద్దరు.
అత్తకు పెట్టించిన, చిన్న అత్తకు, పెద్ద అత్తకు పెట్టిన, స్వాతికి పెట్టిన, ఇక బషిగానికి పెట్టాలి.
కానీ ఇక మొత్తానికైతే పెట్టుకుంది అనమాట.
అవును, వాళ్ళకి చెప్పు మర్చిపోతుంది.
ఇంకా మా ఇంట్లో మా అత్తమ్మ, మా వైష్ణవి ఇట్లా మా తోటి కోడలు ఇంకా పెట్టుకోలేదు, వాళ్ళు కూడా పెట్టుకుంటారేమో.
జ్యోతక్కకి చెప్పు. శీర్షక్కకి.
శీర్షక్క కూడా ఈ మళ్ళీ అత్తకి ఇచ్చిన శీర్షక్క కూడా నువ్వు చీరత తీసుకోవాలని చెప్పిన.
అందరి మంది పెట్టించినాం అనమాట. మా చిన్నక్కోళ్ళకు, మా అశ్వినోళ్ళకు, మా ఇద్దరు మరదన్లకు, మా శిరీషకు, మా ఇంట్లో ఐదుగురము, మా చిన్నక్కోళ్ళ ఇంట్లో ఐదుగురు, మా
ఈ దాకా పెట్టుకుంటా మంచిగా.
అట్లే పెట్టుకోవాలి.
అశ్విన్ వాళ్ళ ఇంట్లో ముగ్గురు,
కొంచెమే రెండు కాట్ల కాడికి పెట్టుకోవాలి.
శిరీష, మా మరదళ్ళు ఇద్దరు,
అంతే, నాకు అట్లే ఇష్టం.
నాకు కూడా అట్లా, నేను అందుకే రెండు కాట్ల కాడికి
ఇంతమంది అనమాట పెట్టుకునేది ఆ మైదాకు.
కోన్ అయితేనేమో చిన్నగా పెట్టుకోవాలి, ఇదైతే ఇట్లా పెద్దగా పెట్టుకుంటేనే అందం.
మళ్ళీ అంతా కూడా కాళ్ళకు చేతులకు పెట్టుకొని కూడా మంచిగా అందరికీ మస్తు సరిపోయింది మైదాకు, చాలా తెచ్చిండు అనమాట.
నువ్వు డ్రెస్ తీయను
ఇంత పలుసగా ఇంత గంట సేపు పెట్టుకుంటుంది అనమాట.
తీయకోరమ్మ.
మళ్ళీ అటు ఇటు పోవద్దు, నవ్వుతూ ఉందనమాట.
ఎందుకు తీయ
అమ్మో అంత పలుసగా పెడితే నాకైతే 2-3 రోజులు గంటలు పడుతుందని నేను
అందరు చూస్తారు మంచిగా.
చూడని ఏదేమన్నా నేను ఫోటో తీస్తాను.
అంటుంటే నవ్వుతుందనమాట.
చాలా బాగా పెట్టుకుంటుంది.
అట్లనే పెట్టు.
నేను పెడతా తీ మమ్మీ అన్నది, కానీ అమ్మ ఆమె వచ్చే వరకు సాయంత్రం అవుతుంది.
అట్లా అంటుంది.
ఇక పెట్టుడు, ఇక ఆమె పెట్టే వరకు గంట పడుతుంది.
ఓకే. తమ్నేల్ ఇప్పుడు రాగానే చేపియమనితోటి.
ఇక నాకు టైం వేస్ట్, నేనే పెట్టుకుంటా అనేసి ఇక పెట్టుకున్నాను అనమాట.
Oh my God, ఎంత బాగా పేచుకొచ్చింది అక్క చూడండి.
ఇక చుట్టూ కూడా చిన్న చిన్న చుక్కలు రౌండ్గా
నేను వాయిస్ ఓవర్ ఇస్తా.
అరే ఫోటో తీస్తున్నారా?
పెట్టుకుంటుంది అనమాట. అంత నీట్గా, మనకు అంత నీట్గా రాదు, మనం పెట్టుకోము అంతే.
నేను వాయిస్ ఓవర్ ఇస్తా.
నీళ్ళకి కూడా కరెక్ట్గా ఎట్లా పెట్టింది చూసిరా,
ఇక్కడ చూడండి ఎంత బాగా పేచుకొచ్చిందో my tech.
అట్లా అన్నమాట. ఇక మా అమ్మాయి పెట్టుకున్న తర్వాత ఇక మా చిన్న మరదలు కూడా ఆమె పెట్టుకొని ఇక వీడియో పెట్టింది అనమాట.
My డాగా వచ్చింది. అట్లే అట్నే అద్దు, నేను ఫోటో తీస్తా.
మంచిగా అయింది అక్క చూడు, ఇది వీడియోలో పెట్టమని పెట్టింది అనమాట. ఇక మా అమ్మాయి కూడా పెట్టుకోవడం అయిపోయింది కంప్లీట్గా. ఇట్లా అయిందనమాట. ఒక గంట సేపు ఆమె పెట్టుకొని తీసింది ఆమె కూడా. ఇది వచ్చేసి మా చిన్న మరదలు అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.